చూడండి తల్లుల ఉత్సాహం. రెండు వేల ఇరవై నాలుగో సంవత్సరం మే నెల ఇరవై మూడు వైశాఖ మాసం గరుడ పూర్ణిమ. జనం చూసారా? ఏంటి వాళ్ళు నిలబడ్డానికి కట్టారా అది? ఆహా, అద్భుతం. ఇన్నాళ్ళకి చనిపోయిన వ్యక్తి కూడా ఉపయోగపడ్డాడు. చూసారా ఒక విగ్రహం. ఈ జన సందోహం చూసారా? ఈ భక్తజన సందోహం ఎక్కడా ఖాళీ లేదు, ఎక్కడా భక్తులకు అలసట లేదు. ఏ ఇది మే నెల ఇరవై మూడో తారీఖే కానీ చల్లని గాళ్ళు వీస్తున్నాయి, ఎవరికి చెమటలు లేవు, ప్రశాంత వాతావరణం, అందరి ముఖాల్లో సంతోషం, ఆనందం, ఉల్లాసం. ఎవ్వరికి ఒక్కలేదు, ఎవ్వరికి తిక్కలేదు. పక్కాగా ఈ బ్రహ్మాండ నాయకుడిని సేవిస్తున్నారు. ఆనందాన్ని, ఉత్సాహాన్ని, ఉల్లాసంగా ఈ యొక్క ఆధ్యాత్మిక సౌరభాలను ఆస్వాదిస్తున్నారు. చూడండి, నరసన్నపేట శ్రీకాకుళం జిల్లా పిల్లలు, పెద్దలు, తల్లులు, పురుషులు, వృద్ధులు అనే భేదం లేకుండా అందరూ బ్రహ్మాండ నాయకుడైనటువంటి ఈ నరసన్నపేట వెంకటేశ్వర స్వామిని సేవిస్తూ, ఆయన దర్శిస్తూ, ఆయన్ని ఆయన దర్శనం కోసం వేచి చూస్తూ, ఆయన్ని వీక్షిస్తూ, హారతులిస్తూ, ఆ తల్లుల చేతులు చూడండి, అందరి చేతుల్లో దీపాలు, అందరి చేతుల్లో హారతులు. అన్నమయ్య చెప్పినట్లుగానే అంగనలీరే హారతులు, అంగజ గురునకు హారతులు, అంగనలీరే హారతులు. శ్రీదేవి తోడుత చెలగుచు నవ్వే ఆదిమ పురుషునకు హారతులు, శ్రీదేవి తోడుత చెలగుచు నవ్వే ఆదిమ పురుషునకు హారతులు. మేదినీపతి. ఆహా, ఇది కదా భాగ్యం. అన్నమయ్య చెప్పినట్లుగా ఇదిగాక సౌభాగ్యం, ఇదిగాక తపము, ఇదిగాక వైభవం ఇంకోటి కలదా. తండ్రి, ఈ నీ పరమపదం ఎంత దూరంలోనో ఉంది, అది నీ అనుగ్రహంతోనే మాకు లభ్యమవుతుంది. కానీ పరమపదం నుంచి వచ్చినటువంటి నీ యొక్క దర్శనం ఈరోజు మా ముందుకే వస్తూ ఉంది. మా కళ్ళు పుణ్యం చేసుకున్నాయి, ఈ పిల్లలు పుణ్యం చేసుకున్నారు, ఈ తల్లులు పుణ్యం చేసుకున్నారు. నీతో పాటు ప్రయాణించే భక్తజనులందరూ ఆనందోత్సవంతో, ఆ అజ్ఞాత సుకృతితో, ఆ పురాకృత సుకృతితో నీతో పాటు ప్రయాణం చేస్తున్నాం. మాలో ఉన్న అపరాధాలు తొలగించి, మాలో ఉన్న సందేహాలు తొలగించి, ఈ దేహం పడిపోయే లోపల మాలో మోహం అంతా నశించిపోయి అహం అనేటువంటి భావన తొలగి నీకు దాసోహం చేసి నీ భక్తులకి భాగవతోత్తములకి దాస దాసాలమై మేమందరం కూడా ఓ ప్రహ్లాదుడి వలె, ఓ హనుమంతుడి వలె, ఓ పుండరీకుడి వలె మేమందరం నిన్ను చేరుకుని నిన్ను కోరుకుని ఈ జన్మను చరితార్థం చేసుకోవాలి. వెంకటరమణ స్వామి గోవింద గోవిందా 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 గోవిందా.